హాయ్ అండి, ఇప్పుడు టమాటా రైస్ చేయడానికి అయితే ఇగో నేను ఒక రెండు టమాటాలు తీసుకున్నా. ఇగో నా ఒక చిన్న మూడు నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నా, చిన్న చిన్నగా ఉంటే. ఏ పుదీనా అయితే ఒక కట్ట తీసుకోవాలి, కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఈ పుదీనా ఫ్లేవర్తోనే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కొత్తిమీర కూడా తీసుకోవాలి, కొత్తిమీర ఒక కట్ట, ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు. బియ్యం అయితే ఈ పావు కిలో అన్నీ తీసుకున్నా. పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. మంచిగా నానబెట్టుకోవాలి, ఇవి నాన్నవి మంచిగా ఆల్రెడీ. స్టవ్ ముట్టించుకొని మూకుడు అయితే పెట్టుకున్నా, గిన్నె అయితే పెట్టుకున్నా. ఇట్లా ఈ గ్లాసు కొంచెం నిండుగా తీసుకున్నా అన్నమాట. ఆయిల్ పోసుకోవాలి. ఇట్లా కొంచెం ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ నెయ్యి అయితే తీసుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ అనుకోండి. దీంట్లో మనం బిర్యానీకి ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకోవాలి. మస్ట్ సాజీరా అయితే బస్ బాగుంటుంది.
సాజీరా, మన బండ పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు, అవన్నీ ఈ నూనె కాగేలోపు మనం తీసి పెట్టుకుందాం. ఒక మూడే లవంగాలు వేస్తున్నా, ఎందుకంటే ఘాటు అయితే బాగోదు మనకు టమాటా రైస్. ఒక రెండు యాలకులు వేసుకుంటాను. గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి, అవి కూడా చెప్తా. ఇప్పుడు ఈ రా మసాలాలు అయితే వేసుకోవాలి. దా దాంతోపాటు కొంచెం జీలకర్రని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పుదీనాని ఇట్లా నీళ్ళు బాగా ఎక్కువ పోసి మంచిగా కడగాలి, ఎందుకంటే కొంచెం మట్టి మట్టి ఉంటుంది. ఏ ఆకుకూర అయినా మంచిదే. ఈ పుదీనా అయితే ఫస్ట్ వేసుకోవాలి, పుదీనా ఫస్ట్ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి, పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకోవాలి. ఇవి కారం బాగున్నట్టు అనిపిస్తుంది, అందుకే ఒక ఐదే వేస్తున్నా. మళ్ళీ అన్నం కూడా తక్కువే కదా, అది బియ్యం కూడా తక్కువనే కదా. ఏడు వేసినా కానీ ఇగో రెండు తీస్తానా. కొంచెం స్మెల్ అయితే ఘాటుకు వచ్చింది, అందుకే ఒక ఐదు వేస్తున్నా. మళ్ళీ మనం అన్ని గరం మసాలాలు కూడా వేసుకుంటాం కదా, కారం అవుతుందో ఏమో అని తీసిన అన్నమాట.
ఇదిగోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని అయితే ఇగో పక్క స్టవ్ మీద పెట్టుకుంటుంది. ఈ ఈ ఈ పచ్చిమిర్చి ఇగో ఇట్లా మంచిగా గోలాలి. ఆ గోలినప్పుడే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ ఈ టమాటా కూడా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా పొడుగు పొడుగు కట్ చేసుకోవాలి, బాగుంటుంది అప్పుడే. ఇప్పుడు మనం ఉప్పు అయితే వేసుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాం. మనం వాటర్ పోసుకున్నాక చెక్ చేసుకొని మళ్ళీ పోసు మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేయంగానే ఉల్లిగడ్డలు చూడండి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెమే వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇక దాని ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది అన్నమాట. ఈ టమాటాలు వేసుకున్నప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరి బాగా ఏం అవసరం లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నాది అది వుడెన్ స్పూను, అది హాఫ్ టీ స్పూనే, హాఫ్ టీ స్పూన్ కూడా రాదు దాంట్లో. చాలా అనుకునేది మీరు, అంతగా రాదు. ఇప్పుడు ఈ టమాటాను కూడా వేసుకోవాలి. టమాటాను వేసుకున్నాక బాగా కలపకుండా కొంచెం మనమైతే మూత పెట్టుకోవాలి. కొంచెం మూత పెట్టుకుంటే ఇవి మగ్గుతాయి.
ఇదిగోండి, ఇవైతే ఇట్లా మగ్గాలన్నమాట. కొంచెం మగ్గుతేనే మనకు వీటిలలోకి వెళ్ళి కొంచెం వాటర్ రిలీజ్ అయితే ఉడికినట్టు అయితే కొంచెం వాటిలో నుండి ఫ్లేవర్ మంచిగా వస్తుంది అన్నమాట. అట్లా అన్నీ ఉడికినప్పుడు, ఇట్లా అన్నీ ఇట్లా ఉడికినప్పుడు మంచిగా వస్తుంది ఆ ఫ్లేవర్ మనకి. ఇప్పుడు ఒక రెండు బిర్యానీ ఆకులు, కొంచెం కసూరి మేతి, కసూరి మేతి కొంచెమే వేస్తున్నా. ఇదిగోండి కొత్తిమీర. కొత్తిమీరను మనం కడిగి పెట్టుకోకూడదు, వేసేటప్పుడే కడుక్కోవాలి. కడిగి పెట్టుకుంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఇగో ఈ మసాలాలు చూడండి. ఇది చికెన్ మసాలా, ఇది బిర్యానీ మసాలా. ఇవి సమంగా తీసుకోవాలి. ఈ గరం మసాలా మాత్రం చిన్న ఇంతే, చిన్నగా చిటికెడు అంటాం కదా, ఆ చిటికెడు మాత్రమే తీసుకోవాలి. లేదంటే ఘాట్ అవుతుంది, మనకు తినడానికి మంచిగా ఉండదు, చాలా ఘాట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ మరిగే నీళ్ళను దీంట్లో వేసుకోవాలి. మనకు బియ్యం బాగా నానుతున్నాయి కదా, ఇది తొందరనే అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎసరు మసులుతుంది కదా, ఇప్పుడు బియ్యం వేసుకోవాలి. ఈ మంచిగా నానైన బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మీడియం మంట మీదనే మూత అయితే పెట్టుకోవాలి. కొంచెం తర్వాత సిమ్ చేసుకోవాలి, కొంచెం దగ్గర పడ్డాక సిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గరకు అయింది కదా, కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫుల్గా పెడితే అది అన్నం కాదు, ఇలా పలుకు పలుకు ఉంటుంది. అందుకే సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక ఏడెనిమిది కాజునైతే ఇగో వేయించుకోవాలి పక్కకు. ఇదైతే ఇంకా టేస్ట్ని రెట్టింపు చేస్తుంది, చాలా బాగుంటుంది. మనకి టమాటా రైస్ అయితే చాలా బాగుంటుంది.
మూత తీసి పెట్టింది అనుకుంటున్నారు కదా, ఇవి వేస్తా. ఇవి వేసి ఇంకా కొంచెం నెయ్యి వేసి మూత పెడతా అన్నమాట. ఇవి మంచి మనకు వేగాలి, మంచిగా వేగినప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇవైతే దీంట్లో వేసుకోవాలి. ఇంకా కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఇట్లా నెయ్యి కొంచెం వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో డెకరేషన్ కూడా చేసుకోవచ్చు, కానీ ఏమొద్దులే అని నేను ఇంకా డెకరేషన్ ఏం చేస్తలేను. ఉంటాయి లోపల మంచిగా అనిపిస్తుంది. వేగినవి కొంచెం ఇంట్లో ఈ వేడికి ఈ అన్నంలో ఉంటాయి కదా, ఆ వేడికి చాలా బాగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కదా, సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇదైతే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. ఈ మెతుకు మనకు తెలిసిపోతుంది బాగా వచ్చింది అనేది. కాసేపు మూత పెట్టిన తర్వాత వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం సేపు అంటే ఒక టూ are three మినిట్స్కి వేసుకోవచ్చు అంతే, స్టవ్ బంద్ చేసి. లేదంటే అంత బాగుండదు అన్నట్టు. ఈ వేడికి మనకు ఇది త్రిబుల్ లేయర్ కదా గిన్నె, ఇది ఈ త్రిబుల్ లేయర్ దాంతో ఇది వేడికి చాలా బాగా అవుతుంది, ఇంకా బాగా అవుతుంది. ఒక్క ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే. వేసిన తప్ వే వేసినప్పుడు చూపిస్తా. టూ మినిట్స్ ఆగి వేస్తాను అని చెప్పిన కదా, ఇదిగోండి చూడండి. ఈ టూ మినిట్స్కి ఎంత మంచిగా అయిందో, ఇంకా మంచిగా అయింది అన్నమాట. ఇట్లా చాలా బాగా అవుతుంది. ఇదిగోండి మనం వేసుకున్న కాజు అయితే ఇగో ఇక్కడ వచ్చింది. ఇదిగోండి ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది, టమాటా రైస్. మీరు కూడా ఒకసారి చేసుకొని చూసి నాకు ఫీడ్బ్యాక్ ఎట్లు ఎట్లుందో చెప్పండి, ఎట్లొచ్చింది నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా అసలు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి.
సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.